Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రామోజీ ఫిలిం సిటీ పైన మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారు సెన్సేషనల్ కామెంట్ చేశారు. ఇప్పుడు ఆ వీడియో బాగా viral అవుతుంది. అయితే ఆయన ఏం చేశారు ఏమనేది కూడా, ఏం కామెంట్ చేశారనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. రామోజీ ఫిలిం సిటీలో నిజంగానే దెయ్యాలు ఉన్నాయా? మనకు పైన పగబడతాయా? ఇప్పుడు అది సోషల్ మీడియాలో కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగా ఈ వీడియో, ఈ కామెంట్స్ బాగా viral అవుతున్నాయి. ఫిలిం సర్కిల్లో కూడా బాగా ఒక హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతుంది. దానికి one and only reason Kajol. Kajol ఒక ఇంటర్వ్యూలో, అంటే సీనియర్ నటి కాజోలు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూడా రామోజీ ఫిలిం సిటీలో దెయ్యాలు ఉన్నాయని, అది ఒక భయానక ఫీలింగ్ కలగజేస్తాయని అంటూ కూడా ఓపెన్గానే చెప్పుకొచ్చింది. ఇంకొకసారి అక్కడికి వెళ్ళగా అంటే వెళ్ళనే వెళ్ళను అంటూ కూడా చెప్పుకొచ్చింది. ఒకసారి రామోజీ ఫిలిం సిటీలో పేరు సోషల్ మీడియా సోషల్ మీడియాలో కూడా బాగా viral అవుతుంది. అయితే ఆ మోస్ట్ హంటెడ్ ప్లేస్ అనేసి కూడా చెప్పడం మరింత హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతుంది. దీంతో రామోజీ ఫిలిం సిటీలో దెయ్యాలు ఉన్నాయా లేవా అనేది రకరకాలైనటువంటి దానికి విషయాలకు సంబంధించి కూడా సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు జనాలైతే. కేవలం కాజోలు మాత్రమే కాదు, గతంలో ఇవే మాటలు చాలామంది సెలబ్రిటీలు చెప్పారు. మరీ ముఖ్యంగా హీరోయిన్ తాప్సీ, డైరెక్టర్ రవిబాబు ఇలాంటి అనుభవాలను కూడా ఫేస్ చేసినట్టుగా కూడా గతంలో చెప్పినట్టుగా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అంతేకాకుండా స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి కూడా ఇదే విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో కూడా ప్రస్తావించారు. చంద్రముఖి టూ టైంలో ఈ ఘటన జరిగిందట. తన ఫిమేల్ సింగర్ బృందానికి ఇలాగే ఒక ఘటన ఎదురైందని రామోజీ ఫిలిం సిటీలో సింఫనీ రూఫ్లే ఫెమెల్ సింగర్లు అందరూ పాటలు పాడుతున్నారట. అయితే ఆ టైంలో వాళ్ళకి చెవిలో ఏవో వింత వింత సౌండ్స్ వినిపించాయట. ఎవరో వచ్చి తాకినట్టు, ఎవరో పిలుస్తున్నట్టు ఆ సింగర్లంతా భయపడిపోయారట. అదే సమయం ఆ విషయం తన వద్ద చెప్పారంటూ కూడా బహిరంగంగానే చెప్పుకొచ్చారు. ఇక బాలీవుడ్ నటి ఇక్కడ నుస్రతా కూడా ఇదే విషయాన్ని చెప్పుకొచ్చింది. తాను ప్యాక్ చేసుకొని పెట్టుకున్న డ్రెస్సులు అన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయట. ఫుడ్ కూడా ఎవరో సగం తిని వదిలినట్టుగా కూడా అనిపించిందట. ఇవన్నీ విన్నాక నిజంగానే రామోజీ ఫిలిం సిటీలో దెయ్యా అంటే దెయ్యాలు ఉన్నాయా అంటూ కూడా చర్చించుకుంటున్నారు జనాలైతే. రామోజీ ఫిలిం సిటీలో ఇక్కడ సమాధుల మీద కట్టారంటూ కూడా ఒక విషయం బయటికి వచ్చింది. అందులో ఎంత వాస్తవం ఉందో కూడా తెలియదు, కానీ అదొక విషయం అయితే చెప్తున్నారు. ఎంతోమంది ముస్లిం సైనికులను పాతిపెట్టినటువంటి చోట ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ ఉందట. అందుకే అక్కడ అద్దాలపైన అప్పుడప్పుడు ఉర్దూ అక్షరాలతో పదాలు కనిపిస్తూ ఉంటాయని నెట్టింట్లో దానికి సంబంధించి కూడా తెగ ప్రచారం అయితే జరుగుతుంది. వీడియోలు కూడా బాగా viral అవుతున్నాయి. సోషల్ మీడియాలో ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో దెయ్యాలు ఉన్నాయా లేవా అనే విషయానికి సంబంధించి ఒక హాట్ టాపిక్ అయితే ఇక్కడ కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం కూడా తెలియాల్సి ఉంది. ఇందులో వాస్తవం ఉందా లేదా, వాళ్ళు చెప్పినప్పుడు కూడా అంటే రామోజీ ఫిలిం సిటీకి ఒక రకంగా జనాలు పోకుండా చేయడం కోసమా, లేదా ఎక్కువ మంది అక్కడికి వెళ్ళడానికి ఇదొక ట్రెండ్గా ఒక అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నారా, అసలు ఏంటి నిజం తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.